Ramayampet municipal పట్టణంలోని పట్టణ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఉత్సవాల్లో భాగంగా వజ్రోత్సవ వేడుకలు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. నేడు తొమ్మిదవ రోజులో భాగంగా వినాయక మండపం వద్ద పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించారు. వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన హనుమంతరావును ఆర్యవైశ్య మహిళా మహాసభ ఆధ్వర్యంలో శాలువాతో ఘనంగా సన్మానించారు. ప్రతిరోజు ఉదయం రాత్రి వేళల్లో వినాయక మండపం వద్ద భజన సంకీర్తనలతో దైవనామ స్మరణతో ఆర్యవైశ్య మహాసభ ప్రాంగణమంతా మారుమోగిపోయింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ నాయకులు మాట్లాడుతూ గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని నిర్వహిస్తున్న వజ్రోత్సవ కార్యక్రమాల్లో హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామాలు, దైవ సంకీర్తనలతో పాటు భజన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, మట్టి గణపతులను తయారు చేయించి వాటిని చెరువులో నిమజ్జనం చేయడం జరుగుతుందన్నారు. రసాయన పదార్థాలతో తయారు చేసిన గణపతులను నీటిని నిమజ్జనం చేస్తే నీరంతా కలుషితం అవుతుందని, దానిని అరికట్టేందుకే మట్టి గణపతులను తయారు చేయడం జరిగిందన్నారు. స్వామివారి కృపా కటాక్షలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పబ్బ సత్యనారాయణ, పల్లెర్ల రమేష్, గుండు సత్యనారాయణ, గజవాడ నాగరాజు, ఎనిశెట్టి శ్రీవాణి, బొమ్మర లావణ్య, గుండు శ్యామల, ఎనిశెట్టి అశోక్, సంతోష్, శ్రీనివాస్, కిరణ్, టీపీసీసీ రాష్ట్ర నాయకులు చౌదరి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సరాఫ్ యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
జై జై గణేష, జై వాసవి, జై జై వాసవి. మన రాంపేట ఆర్యవైశ్య సంఘంలో గణపతి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. డెబ్బై ఐదవ వార్షికోత్సవం సంబ సందర్భంగా వజ్రోత్సవం ప్రోగ్రామాలు ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఈ రోజుకి తొమ్మిది రోజులు కావడంతో ప్రొద్దున సాయంత్రం లలితాపారాయణ, హనుమాన్ చాలీసా, రోజు ఏదో ఒక రకంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, గణపతి విగ్రహాల తయారీ, మంగళారతుల అలంకరణ, చిన్నపిల్లలకు సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. మహిళలు కూడా చాలా పెద్ద మొత్తంలో రావడం జరుగుతుంది. మాకందరు సహకరిస్తున్నారు. ఇదే విధంగా ప్రోగ్రాం వరకు ఎల్లుండి వరకు ఇట్లాగే కొనసాగాలని మేము కోరుకుంటున్నాము. జై వాసవి, జై.
ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీలో వైశ్య భవన్ యొక్క గణపతి డెబ్బై ఐదవ వార్షికోత్సవం సంబంధ సందర్భించి మా వైశ్య సంఘంలో సోదరి సోదరిమణులంతా అక్క చెల్లెళ్ళు ఈ వినాయకుని ఘనంగా పూజలు చేస్తూ రోజొక కొత్త వెరైటీతో పూజలు ఘనంగా వినాయకుడు చేస్తారు. దానికి మా వైశ్య సంఘ సభ్యులందరూ యూనిటీగా ఉండి మంచి ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసి రోజు పండుగలాగా చేస్తారు. వాళ్లకు మరియు మా మా రామాయంపేట మున్సిపాలిటీకి ఆ గణపతి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతున్నాం. ముఖ్యంగా మా వైశ్య సోదరి సోదరిమణులకు అందరికీ వారు కోరుకున్న కోరికలు అన్నీ కనిపించాలని చెప్పి ఆ గణనాథుని గొప్పగా పూజ చేసినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దీనికి మా యొక్క బాడీ కమిటీ అంతా ఇదే విధంగా యూనిట్గా ఉండి పనిచేస్తూ ఇంకా మన వైశ్య సంఘం అంటే ఏందనేది చూపిస్తూ మరి ఇవాళ అన్నదానం సుమారుగా ఒక మూడు వేల మందికి అన్నదానానికి తయారు చేసి ఈరోజు అన్నదానము మన గౌరవ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతన్న సమక్షంలో ప్రార్థన జరిగింది. జై గణేష్.
ఆర్యవైశ్య రామాయణ పట్టణంలో అన్నదాన కార్యక్రమం మైనంపల్లి ఎమ్మెల్యే గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరియు మన వైశ్య సంఘంలో నవరాత్రులు కూడా రోజు ఒక పూజ, యజ్ఞము, గోపూజ ప్రతి ఒక్కరు కూడా మన సనాతన ధర్మాన్ని ఉట్టిపడేలా మనం చేస్తున్నాం. ప్రతి ఒక్క కార్యకర్త మా సంఘ సభ్యులు కూడా మాతృశక్తి కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. మరియు మన రామాయంపేట పట్టణంలో నగరేశుని శక్తి, నగరేశుని గుడి ఉండడం కూడా మన రామాయంపేట ప్రజలకు గర్వకారణం. మరి వాసవి సమక్షంలో కూడా అమ్మవారిని కూడా మనం నెలకొల్పుకున్నాం. మరియు ఇంకా రెండు రోజులు శనివారం నాడు మనము నిమజ్జనం చేసేది కాబట్టి భక్తి శ్రద్ధలతో ఇలాగే కొనసాగిస్తూ విజయవంతం చేయాలని మా కోరిక. జై వాసవి.
గణేష, జై జై గణేష. మన రామాయంపేట ఆర్యవైశ్య సంఘంలో గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి. ఈసారి ఈసారి వజ్రోత్సవ వేడుకల్లో అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మట్టి వినాయకుల తయారీ, దీపోత్సవము, లలితా పారాయణము, హనుమాన్ చాలీసా, ఇట్లా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువగా చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొని అందరూ విజయవంతం చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రాత్రనక పగలనక నాకు సహాయ సహకరిస్తున్న నా కమిటీకి అంది కమిటీకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.